కూడొచ్చిన మీ అందరూ కూడా God's Grace తరపున ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి జ్ఞానైన సొలొమోను ఈ రీతిగా ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. నీవు దయనందు మంచివాడని అనిపించుకుందువు, నీ స్వబుద్ధిని నువ్వు ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాను నమ్మకించుమని ఇక్కడ సొలొమోను మాట్లాడుతున్నాడు. అంటే ఇక్కడ ఎందుకు తను మాట్లాడుతున్నాడంటే ప్రవర్తన, అంటే మన ప్రవర్తన ఎలా ఉండాలి దేవుని యందు అనేది మాట్లాడుతున్నాడు. నీ ప్రవర్తన అంతటి యందు ఎలా ఉండాలంటే ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవను సరళము చేస్తున్నాడు అనని దేవుని వాక్యం నుంచి సెలవిస్తుంది. అంటే మన ప్రవర్తన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడు మనం మాట్లాడుతున్న మాటలు చూస్తున్నాడు, మనం చేస్తున్న ప్రతి పనిని దేవుడు చూస్తున్నాడు, ప్రతి మాటను దేవుడు వింటున్నాడు. కనుక మన ప్రవర్తన అంతటిలో ఎలా ఉండాలంటే అది దేవునికి ఇష్టంగా ఉండాలి. అంటే జాగ్రత్తగా ఉండాలి మన అన్ని విషయంలోనూ కూడా. ఇదే జ్ఞానైన సొలొమోను మాట్లాడుతున్నాడు. ఇదిగో ఏమన్నాడంటే, నా కుమారుడా, నా ఉపదేశమును మరువకము అంటున్నాడు. అంటే దేవుడు అన్ని అడగతలేదు, కానీ మన హృదయాన్ని మాత్రమే అడుగుతున్నాడు. అప్పుడు నీ మార్గమును సురక్షితంగా నడిచెదవు అని ఇలాగా ఇటు రీతిగా జ్ఞానైన సొలొమోను ద్వారా దేవుడు మనతో మాట్లాడుతుంటే మన ప్రవర్తన దేవుని యందు ఎలా ఉండాలంటే జాగ్రత్తగా ఉండాలి. ఈ కొద్ది ఆ వాక్యం దీవించునుగాక.